నేను బండారు రవికుమార్, cpm రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుణ్ణి. భద్రాచలం పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడి ప్రజలు తనకి ఎవరు ఉపయోగపడతారో బాగా ఆలోచించి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థుల్లో ప్రజలతో ప్రత్యక్షంగా సంబంధాలు ఉన్న వాళ్ళు ఎవరు? మానే రామకృష్ణ గారికి బాగా సంబంధాలు ఉన్నాయా? హరిశ్చంద్ర నాయక్ సంబంధాలు ఉన్నాయా? వేరే కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధాలు ఉన్నాయా అనేది కూడా చూడాలి. ఎవరు అందుబాటులో ఉంటారు? వ్యాపారాలకే ప్రథమ ప్రథమ ప్రయారిటీ ఇచ్చి బీపీఎల్ ప్రథమ ప్రాధాన్యత, లేకపోతే పెట్రోల్ బంకులు రెండో ప్రాధాన్యత, మిగిలితే గిగిలితే మూడో ప్రాధాన్యత అనేవాళ్ళు మనకేం పెద్ద ఉపయోగం ఉండదు. రెండోది, ప్రతిపక్షంలో ఉండి కొట్లాడేవాళ్ళు కావాలి, భజన చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు, రెండేళ్ళు అయింది వచ్చి, ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ప్రధానంగా ఇసుక బయట ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతుంది తప్ప, వాజేడు నుంచి భద్రాచలం వరకు రోడ్లన్నీ పనికిరాకుండా అయిపోయినాయి తప్ప, ఇక్కడ ఉన్న ప్రజలకు కనీసం నాలుగు వందల రూపాయలకు కూడా ఇట ఇసుక అందించలేని పరిస్థితి ఉంది. అది మన దగ్గరది కదా. కాబట్టి ఇలా ప్రశ్నించలేకుండా, రెండోది ఐదు పంచాయతీల గురించి పోనీ అసెంబ్లీలో తీర్మానం పెట్టారా, వాళ్ళని ఆయన ఒప్పించగలిగాడా అంటే లేదు. తనే పార్టీ వాడో తనే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి నిజాయితీగానే ఏదైనా. రెండోది ఏంటంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే భద్రాచలానికి న్యాయం జరుగుతుంది తప్ప అధికార పక్ష ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఈ భద్రాచలానికి నయా పైసా పనిచేయలేదు. ఉదాహరణకి నేను పార్టీ మారాను అభివృద్ధి కోసమే అని చెప్తున్నాడు, నిజమే. మరి ఏమి ఏం అభివృద్ధి జరిగింది? ఏం అభివృద్ధి జరగలేదు కదా. ఒకసారి మనం చూద్దాం. సున్నం రాజయ్య గారు, కుంజ బొజ్జి గారు, ఎర్రయ్యరెడ్డి గారు, మిడియం బాబురావు గారు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నప్పుడు ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నారు. cpm party నిరంతరం ప్రజా పోరాటాలు చేసింది. పోరాటాల ద్వారా ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలని చూసింది. కరకట్ట కానీ, లేకపోతే రెండు రెండు వందల యాభై పడకల ఆసుపత్రి కానీ, ఇక్కడ జరిగిన అభివృద్ధి కానీ, కాలనీలు కానీ, ఇవన్నీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఏర్పడ్డాయి కాదు. అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఇక్కడ రెసిడెన్షియల్ కాలేజీలు రాలేదు, హై స్కూల్స్ రాలేదు, పీజీ సెంటర్ రాలేదు, డిగ్రీ కాలేజీ రాలేదు. ఇవన్నీ కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే వచ్చింది. కాబట్టి రేపు కూడా ఇక్కడ సర్పంచ్గా ఉన్న వ్యక్తి ప్రశ్నించేవాడు, నిలదీసేవాడు కావాలి తప్ప ఈ రకంగా లేదు. ఉదాహరణకి మనం చూస్తున్నాం, భద్రాచలంలో వార్డులు ఉన్నప్పుడు మనం చూసాం, భద్రాచలం ఉంది, నాలుగో వార్డు ఉంది. నాలుగో వార్డులో ఆ అభివృద్ధి అంటే ఆయన నాలుగో వార్డు అభ్యర్థి ఆ అధికార పార్టీ వాడై ఉండి అభివృద్ధి చేశాడా? కాదు కదా. చిత్తశుద్ధి ఉంటేనే అభివృద్ధి చేయటం అనేది అవకాశం ఉంటుంది. ఇవాళ డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి కంటే ఒక వార్డులో పనిచే వార్డు మెంబర్గా ఉన్నాయని ఎక్కువ చేశారు. నాలుగో వార్డులో ఒక ఒక అభ్యర్థి ఒక ఐదేళ్లు ఉన్నటువంటి వ్యక్తి ఎక్కువ చేశాడా, లేకపోతే ఒక ఎమ్మెల్యేగా రెండేళ్లుగా ఉన్నటువంటి వెంకట్రావు గారు ఎక్కువ చేశాడా భద్రాచలం టౌన్ కంటే? ఈ రెండిట్లో కూడా వాళ్ళ దగ్గర సమాధానం ఉండేటువంటి పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే బీజేపీ ఈ భద్రాచలాన్ని చాలా దారుణంగా విభజించింది. భద్రాచలానికి సెంటు భూమి కూడా లేదు. ఇక్కడ ఏదైనా ఏకలవ్య స్కూల్ వచ్చినా, లేకపోతే ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వచ్చినా, ఏది వచ్చినా భద్రాచలంలో కట్టడం లేదు. కారణం ఏంటంటే సెంటు భూమి కూడా లేదు. మేమేమంటున్నామంటే మీరు తప్పు కావాలని చేశారా, వేరే రకంగా చేశారా అనవసరం. మీరు తప్పు కావాలనే చేశారని ఎవరైనా అంటారు. కానీ మేమేమంటున్నామంటే మీరు తప్పు కావాలని చెయ్యకపోతే తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పి మేము భద్రాచలాన్ని చాలా అన్యాయం చేశాం, ఒక్క సెంటు భూమి కూడా లేకుండా చేశాం, రాముడు పట్టణము కాబట్టి మేము చేసిన తప్పుకి క్షమాపణ చెప్తున్నామని చెప్పాలి. లేదు క్షమాపణ చెప్పడానికి మీకు గిల్టీ ఉంటే చేసిన తప్పునైనా సరిదిద్దుకోవాలి. ఐదు పంచాయతీలు ఇందులో కలిపితే ఆటోమేటిక్గా భద్రాచలానికి భవిష్యత్తు పెరుగుద్ది. ఇప్పుడు భవిష్యత్తు లేదు కదా భద్రాచలానికి. భద్రాచలానికి భవిష్యత్తు లేకుండా చేసింది బీజేపీ కదా. మరి ఇప్పుడు కరకట్ట కూడా రెండు రాష్ట్రాల్లో ఉండి అది ఉపయోగం లేకుండా అయ్యే పరిస్థితి వచ్చింది కదా. పోలవరంలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది కదా. మరి వీటికి బీజేపీ క్షమాపణ చెప్పాలి కదా. కాబట్టి భద్రాచలం ప్రజల్ని ఎంతకాలం ఇలా అన్యాయం చేస్తాయి అధికార పార్టీలు? కాబట్టి ఏంటంటే ప్రశ్నించే వాడిని ఎన్నుకోండి, పోరాడే వాళ్ళని ఎన్నుకోండి. ఆ రకంగా భద్రాచలం ప్రజలు ఈ పాలిటిక్స్ లో ఇప్పుడున్న వార్డు మెంబర్లు అందరూ కూడా బీఆర్ఎస్, సిపిఎం పార్టీ, జీడీపీ పార్టీల వాళ్ళందరూ కూడా ప్రజలతో సంబంధాలు ఉన్నవాళ్ళు, కాంట్రవర్సీ కాని వాళ్ళు. మిగతా పార్టీల నుంచి పోటీ చేసేటువంటి వాళ్ళు వార్డు మెంబర్లు అంతే ఉన్నారు, సర్పంచులు కూడా అంతే ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఓటు గనక వేసేటప్పుడు తప్పు చేస్తే, పొరపాటు చేస్తే ఐదు సంవత్సరాల పాటు భద్రాచలం ప్రజలు ఆ తప్పుకి ఫలితాన్ని మనం మనమే అనుభవించాల్సి వస్తుంది. దానికి మనమే కారణం అవుతాం తప్ప ఎవరు కారణం కారు. అలాంటి తప్పు మనం చెయ్యొద్దు. ఖచ్చితంగా మాన రామకృష్ణ గారిని, సిపిఎం వార్డు మెంబర్లని, బీఆర్ఎస్ వార్డు మెంబర్లని, గోండ్వానా దండకారణ్య పార్టీ వార్డు మెంబర్లని ఎన్నుకోవటం ద్వారా భద్రాచలానికి మనం సేవ చేద్దాం. అవసరమైతే ఇక్కడ నుంచి ఖమ్మం దాకా పాదయాత్ర చేద్దాం, హైదరాబాద్ దాకా పాదయాత్ర చేద్దాం. మన యొక్క భద్రాచలం హక్కుల్ని పరిరక్షించుకుందాం అనేది ఎన్నికల సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. డిసెంబర్ పదకొండో తేదీ ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభం అవుతుంది. ఒంటి గంటకే పోలింగ్ ముగుసుద్ది. కాబట్టి భద్రాచలం పట్టణ ప్రజలు తమ యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవటం కోసం ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనండి, ఓటుకు దూరంగా ఉండొద్దు. అదే సందర్భంగా నిజాయితీగా ఉండే వాళ్ళని ఎన్నుకోండి, నిబద్ధత ఉండే వాళ్ళని ఎదుర్కో ఎన్నుకోండి, అభివృద్ధి చేసే వాళ్ళని ఎన్నుకోండి, నిజాయితీగా ఉన్న వాళ్ళని ఎన్నుకోండి, మీకు అందుబాటులో ఉన్న వాళ్ళని ఎన్నుకోండి. ఆ రకంగా ఈ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని భద్రాచలం ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతా కోరుతా ఉన్నాం.